Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎలా ఉన్నారు? మీ ఇంట్లో వాళ్ళు బీట్రూట్ తినటం లేదా? అయితే ఒక్కసారి నేను చెప్పే విధంగా చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే మనం బీట్రూట్ తీసుకొని ఇలా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మునిగేదాకా వాటర్ వేసుకోవాలి. అయ్యో నేను రెసిపీ చెప్పకుండా చేస్తున్నానే అనుకుంటున్నారా? అదేం లేదండి, మురుకులు చేస్తున్నాను బీట్రూట్తో, చాలా చాలా బాగుంటాయి. ఇంకా ఇవి మునిగేదాకా వాటర్ వేసుకొని ఈ జ్యూస్ అనేది మనం తీసుకోవాలి బ్లెండ్ చేసేసి. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ కప్పు తీసుకొని ఇందులో పుట్నాల పప్పు వేసుకొని, అంటే తినే శనగపప్పు వేసుకొని మనం దీన్ని కూడా మెత్తని పౌడర్ చేసేసేయాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి అనేది తీసుకోవాలి. ఈ బియ్యం పిండిని మంచిగా జల్లించేసేయాలి. ఎటువంటి అంటే కొద్దిగా డస్ట్ అనేది ఉంటుంది కదా, అట్లాంటివి ఏం లేకుండా మంచిగా చల్లించేసేయాలి. ఇంకా ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు కూడా ఇలా పిండి కూడా వేసేసి మంచిగా చల్లించేసేయాలి. ఇంకా ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి కూడా వేసేసి ఇంకా మంచిగా జల్లించేసేయాలి. నీట్గా జల్లించేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా నేను స్పీడప్లో కొద్దిగా తడబడుతూ ఉంటాను. ఇంకా మొత్తం కూడా ఇలా చల్లించేసి తీసుకోవాలి. చూడండి, ఇట్లా రవ్వ రవ్వలా ఉంటుందన్నమాట, ఇట్లాంటిదంతా వచ్చేస్తుంది. ఇంకా ఇందులోనే మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. ఎందుకంటే టేస్ట్కి తగ్గట్టు అంటున్నా, కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా. నేను ఇక్కడ ఇంట్లో చిన్నపిల్లడు ఉన్నాడు కాబట్టి తక్కువగానే వేస్తాను. మేము కారాలు ఉప్పులు తక్కువే తింటాము. ఇంకా ఇందులో తెల్ల నువ్వులు అండ్ వాము అండ్ కలోంజీ సీడ్స్ వేసుకున్నాను. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు ముందు సరిపోయినట్టే అనిపిస్తుంది పిండిలో కలుపుకునేటప్పుడు, తర్వాత మనం మిక్స్ చేసేసరికల్లా చాలదు అండ్ కొంచెం కలవదనమాట. కలవపోయేసరికి కొంచెం అట్లా అయిపోతుంది. ఇంకా బటర్ అనేది మనం మెల్ట్ చేసుకొని ఉంచుకోవాలి. బటర్ అయినా పర్లేదు, ఆయిల్ అయినా పర్లేదు, నెయ్యి అయినా పర్వాలేదు. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండికి బాగా పట్టించేసేయాలి. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసేసాం కదా. ఇలా మనకి ఇలా అంటే ఇలా ఉండలా రావాలి మనకి, అప్పుడే బటర్ అనేది సరిపోయినట్టు. ఇంకా బీట్రూట్ వాటర్ ఉంది కదా, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మొత్తం కూడా ఒకేసారి వేయకూడదు. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకి జారాలన్నమాట. ఇలా మనము ఒక ఉండ తీసేసుకొని ఇంకా చూడండి ఒక్క హోల్ ఉన్నదే పెట్టేసుకున్నాను నేను, దీంతో అయితే బాగా వస్తాయని చెప్పి. ఇంకా దీని చుట్టూ కూడా ఆయిల్ పూసేసుకోవాలి. మనకి వేసేటప్పుడు బాగా గ్రిప్ ఎక్కువగా లేకుండా జారుతూ ఉండేలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేసుకుందాం. దీనిపైన తడి క్లాత్ కప్పేసుకోవాలి. ఇంకా ఒక ప్లేట్కి ఇలా ఆయిల్ పూసేసుకొని ఆ ప్లేట్లో అన్ని మురుకులు కూడా ఇలా వేసేసుకోవాలి. చిన్న చిన్నగా వేయడం కోసమని నేను ఒక్క హోల్ ఉన్న మురుకులు గొట్టాన్ని మాత్రమే తీసుకున్నాను. ఇదైతే నేను కొనుక్కునేటప్పుడు రాలేదు, మా హస్బెండ్ చేశారు సింగిల్ అనేది.
స్టవ్ పైన బాండ్లు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరగాలి. మనం చిన్నది వేసాము, ఇది అనేది మంచిగా ఫ్రై అయిపోవాలి. ఈ బుడగలు అనేవి తగ్గిపోతే ఫ్రై అయినట్టేని. ఇంకా ఆయిల్ కాగిపోయింది. ఇంకా ఒక్కొక్క జంతికని వేసుకోవాలి. ఇంకా ఒక్కొక్కటిగా ఇలా మన బీట్రూట్ janthikalu వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ చిన్న చిన్నగా వేసుకుంటే భలే ఉంటాయి. కిడ్స్కి మనకి స్నాక్స్ బాక్స్ పెట్టడానికి కోసం కూడా చాలా బాగుంటాయి. చిన్న చిన్నవి అయితే బాక్సెస్లో కూడా కరెక్ట్గా సరిపోతాయి, మనం ముక్కలు చేయక్కర్లేదు. వెంటనే కదిపేయకుండా కొద్దిసేపు ఉంచుకున్న తర్వాత కదుపుకొని రెండో పక్క కూడా తిప్పేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా చూడండి, ఇవి బుడగలు ఆగిపోయాయి కదా, అవి ఫ్రై అయిపోయి ఇంకా వీటికి బుడగలు వస్తున్నాయి కదా, ఇవైతే ఫ్రై అవ్వలేదు, ఇవి తీసేసుకోవాలి ముందుగా. చూసారుగా ఫ్రెండ్స్, మన beetroot janthikalu రెడీ. చాలా చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇంట్లో బీట్రూట్ తినని వాళ్ళు ఇలా కంపల్సరీగా ఇస్తే ఆవురవురు ఉంటూ తింటారు, అంత బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, subscribe.